Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షాల ప్రభావంగా మేము ఎమర్జెన్సీ ప్రెస్ మీట్ పెట్టాలని నిర్ణయించుకున్నాము. మేము నిన్న 7:20 నుంచి లైన్లోకి వచ్చే మున్సిపాలిటీ సిబ్బంది కానీ పోలీసు వాళ్ళు కానీ అంతా ఫీల్డ్ మీదకి వచ్చాము. ఎక్కడికెక్కడికి జేసీబీలు తీసుకున్నాము. వరదల ప్రభావంగా టౌన్లో ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎక్కడుంటే అక్కడ జేసీబీలన్నింటినీ తీసుకొని రోడ్డు డివైడర్ని కట్ చేయమని చెప్పి నేను ఆదేశించాను. అందరూ అందుబాటులోకి రావాలని నేను సాయంత్రం 7:30 మొత్తానికి నేను గ్రూపుల్లో మెసేజ్ పెట్టేశాను. ఈ వర్షాలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కూడా కోరాను. కోదాడ టౌన్ ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని అందరికీ నేను మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. ఈ కురుస్తున్న వర్షాల ప్రభావం ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ఉంది అని వార్తలు వస్తున్నాయి. దీనిలో అందరూ అప్రమత్తంగా ఉండాలని మేము మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా నేను వివరించాలని ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టించాను ఇప్పుడు. అదేవిధంగా టౌన్ ప్రజలందరికీ ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా హెల్ప్ లైన్ నెంబర్లు కూడా పెట్టాము. కలెక్టర్ కూడా ఆదేశాలు పంపించారు. నేను సాయంత్రం మొత్తం అందరికీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసాం నెంబర్లు కూడా. మా దగ్గర కూడా మొత్తం ఎవరి దగ్గర ఏ జేసీబీలు ఉన్నా మొత్తం బయటికి తీయండి అని చెప్పి ఆదేశాలు పంపించాను. ఎక్కడ రోడ్డు డివైడర్లు ఉన్నా కూడా మొత్తం కట్ చేయించాము. మొత్తం ఫుల్ అవర్స్ అందరికి ఇచ్చేసాము. టౌన్లో వచ్చి మున్సిపాలిటీ సిబ్బంది కానీ, పోలీసు వ్యవస్థ కానీ, మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలండి మీకు ఎక్కడికక్కడికి. అలా ఈ విధంగా కొంచెం అంత అంటే మేము ఊహించుకున్నంత ప్రాణ నష్టం జరగలే, కాకపోతే కొంచెం ఆస్తి నష్టాలు జరిగినాయి. ప్రాణాల నష్టం కూడా కొంచెం ఇద్దరు ముగ్గురికి అయితే చనిపోయారు ఆల్రెడీ, ఇద్దరు ముగ్గురు టౌన్లో. అది ఆల్రెడీ మా కౌన్సిలర్ గారు పాపం ఎదురంగానే కూడా వద్దు వద్దు అని చెప్తున్నా కూడా రవి అన్న అతను కారు తీసుకెళ్తా బలవంతం చేశాడు, వద్దన్నా పోవద్దన్నా అని చెప్పాడంట. అప్పటికి అయినా కూడా వినకుండా వెళ్ళాడు. అది ఆ విధంగా కొట్టుకొని పోయింది. అది ఉదయం దొరికింది. ఆ కారులో శవమై తేలినందుకు చాలా బాధాకరంగా ఉంది. ఇంకొక బాబు కూడా ఇవాళ ఉదయం శ్రీమన్నారాయణ కాలనీకి వెళ్ళి ఉత్తమ పద్మావతి నగర్లో అక్కడ ఆ బాబు అని తెలిసింది. ఇంకొకళ్ళు ఉన్నారన్నారు, మరి వాళ్ళకి కరెక్ట్ శవం మనకి ఇంకా దొరకలేదు. చాలా బాధాకరంగా ఉంది ఈ విపత్కర పరిస్థితులు. ఎప్పుడో మేము టీవీలలో చిన్నప్పుడు ఎప్పుడు చూసాం, కోదాట్లేదు ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ రాలేదు నాకు తెలిసినంత వరకు అయితే. వచ్చినా కూడా ఎంత విపత్కర పరిస్థితులు అయితే ఎప్పుడూ రాలేదు. దారుణం అనిపించింది.
ఇది ఏ విధంగా మేము తీసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. ఇవాళ ఉదయం నుంచి మేము పర్యటిస్తున్నాము. రాత్రి నేను 4 దాకా జేసీబీలను కానీ వర్కర్స్ని కానీ అందరూ అందుబాటులో ఉండి ఉరుకులు పరుగులు పెట్టి ఎక్కడికెక్కడ నీళ్ళని ఎల్లదీసాము. ఒక్కాడ కొడుతుంటే ఇంకొక ఏరియాకి పోయి, ఇంకొక ఆడ కొడుతుంటే ఇంకొక ఏరియాకి పోయి తెల్లవారులు నిద్రాహారాలు కానీ మా సిబ్బంది మొత్తం లైన్లో ఉండి అందరికీ సహకరించారు. అదేవిధంగా ఇప్పటి వరకు పట్టింది. ఇప్పుడే ఒక గంట గంటన్నర అవుతుంది కొంచెం క్లియర్ అయ్యి. ఈరోజు ఉదయం 11, 12 కానీ కొంచెం క్లియర్ అయింది. కోదాడ పెద్ద చెరువు కూడా చాలా వరకు తెగటానికి వచ్చేసింది. ఆర్డీఓ గారు కూడా లైన్లోకి వచ్చారు. అందరినీ అప్రమత్తంగా ఉంచాము. రాత్రి నుంచి అప్రమత్తంగా ఉంచాము. ఈ వర్షం రేపు ఉదయం కావచ్చు, రేపు సాయంత్రం కావచ్చు. కరెంటు కూడా మ్యాక్సిమం ఇందాకనే ఆన్ చేశారు. 11, 12ంటికి కరెంట్ ఇచ్చారు. చాలా ఇబ్బందులు గురవుతారు. స్వచ్ఛంద సంస్థలు కూడా ఇలా కోదాడలో అన్న భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. సీసీ రెడ్డి కాన్వెంట్ కానీ ఇటు 26 వార్డులు, 28వ వార్డులు, 30 వార్డులు కలిగి కూడా తిరుగుతున్నారు. భోజనాలు వాళ్ళకి సహకరిస్తున్నారు. మేము టీటీడీ కళ్యాణ మండపం ఏర్పాటు చేసాం. రాత్రి ఎవరికన్నా ఇళ్లలో నీళ్ళు వచ్చి ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నప్పుడు టీటీడీ కళ్యాణ మండపం అడిగి ఉంచాము. ఈరోజు ఉదయం నుంచి బాయ్స్ స్కూల్ మన బస్ స్టాండ్ దగ్గర బాయ్స్ హై స్కూల్లో అక్కడ కూడా అరేంజ్ చేసాము. ఇవాళ కూడా ఇంకా ఏదన్నా విపత్కర పరిస్థితులు ఉంటే బాయ్స్ హై స్కూల్లో వాళ్ళకి అందరికీ అక్కడ ఏర్పాటు చేసాము. రూములన్నీ అలాట్ చేసి గవర్నమెంట్ పరంగా కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఏ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఇది రేపు ఉదయం వరకు ఉండొచ్చు అని అనుకుంటున్నాము. రాకుండా ఉంటే మంచిది. భగవంతుని ప్రార్థిస్తున్నాను, అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. రేపు ఉదయం ముఖ్యమైన సమాచారం ఏంటంటే రేపు ఉదయం మనకి మినిస్టర్ గారు కోదాడ వస్తున్నారు. ఉదయం 8 గంటలకల్లా కోదాడ టౌన్లోకి ఎంటర్ అవుతారు సారు. ఇక్కడ ఈ పరిస్థితుల గురించి మొత్తం వివరించి తగు చర్యలు తీసుకోవడానికి సారు కూడా ఆదేశాలు ఇవ్వబోతున్నారు. మా అందరికీ ఆదేశాలు ఇచ్చారు. మీరు అప్రమత్తంగా ఉండండి, అందరినీ ఎవరిని ఇది కాకుండా ఉండండి, ధైర్యం చెప్పండి అందరికీ అని చెప్పారు. సార్ కూడా రేపు ఉదయం వస్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ అధైర్యపడవద్దని నేను విన్నవించుకుంటున్నాను. ఎవరికి ఏ అవసరం వచ్చినా మున్సిపాలిటీ సిబ్బంది రెడీగా ఉంది. అందరూ లైన్లోనే ఉంటారు. వార్డు కౌన్సిలర్స్ కూడా చాలామంది చాలా వరకు పాపం వాళ్ళ వంతు వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. నిద్రాహారాలు మాని కూడా రాత్రి రోడ్డు మీద కూడా పాపం నిద్రాహారాలు మాని చాలామందిని సిల్ట్ తీసి రోడ్డు పగలగొట్టే కాడ కూడా నిలబడ్డారు. తిరిగాము. మా మున్సిపాలిటీ సిబ్బందులు కానీ, కౌన్సిలర్స్ కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, పోలీస్ స్టాఫ్ కూడా, డిఎస్పీ గారు కానీ, సిఐలు కానీ పాపం ఎవరు నిద్రాహారాలు మాని అందరూ సహకరించారు మాకు. ఇప్పుడు ఈ విధంగా కొంచెం ఆ మాత్రం ఉందంటే అందరికీ నేను ప్రత్యేక మా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ రేపు మళ్ళీ వర్షాలు ఉన్నాయంటున్నారు. ఏ అవసరం వచ్చినా మున్సిపాలిటీ సిబ్బంది అంతా రెడీగా ఉన్నామండి. ఎవరు అధైర్యపడవద్దు. అందరికి షెల్టర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇళ్లల్లో కూడా ముందు మీరు ఏదన్నా నైట్ వరదలు వచ్చే సూచనలు ఉంటే ముందరనే తాళాలు వేసుకొని వచ్చి ఇళ్ళకి అవసరమైన పట్టుకొని తాళాలు వేసుకొని వచ్చి, బాయ్స్ హై స్కూల్ ఉంది, మేము గుడిగుంట్ల అబ్బాయి పక్షాలు కూడా మాట్లాడుతున్నాం, సిసిరెడ్డి కాలనీ మాట్లాడుతున్నాము, టీటీడీ కళ్యాణ మండపం మాట్లాడామండి. అందరూ వచ్చి షెల్టర్లో ఉండగలరు వర్ష ప్రభావం ఎక్కువైతే. అందరికీ ఇది ముఖ్య సూచన అని నేను చెప్తున్నాను. అందరూ ఎవరు అధైర్యపడవద్దు, జాగ్రత్తగా ఉండండి.
ఇంకో ఎవరు కూడా అనవసరంగా బయటకు వచ్చి నీళ్ళు ఉన్నాయని సాహసం చేసి పోవచ్చులే, నీళ్ళు ఉన్నా కూడా పోవచ్చులే అని కార్లో పోవటం, బైకులో పోవటం అట్లాంటివి చేసి అనవసరంగా లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఇప్పటికే పరిస్థితి బాగలేదు.
అది ఊర్లకు కానీ అటు ఇటు కానీ పోవద్దండి. ఏమన్నా అట్లా అంటే అంటే
అది ఒక్కటి చెప్పండి మేడం.
అయితే ఈ కోదాడ టౌన్ ప్రజలందరికీ ఒకటే విన్నపం అండి, అనవసరంగా ఎవరు బయటికి రావద్దు.
అవసరమై.
మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ అవసరం ఉన్నా కూడా అంత సిబ్బంది రెడీగా ఉన్నారు. ఏదో వాగులు వరదలు పొర్లుతున్నాయి చూద్దాము అని మాత్రం రావద్దు. ఏదో సహాయం చేయదలుచుకుంటే యువకులు, యూత్ పిల్లలు ఎవరుంటే సహాయం చేయదలుచుకున్న వాళ్ళు బయటికి రండి, సహాయం చేయండి. కానీ మీరు ధైర్యం చేసి దాటుదాము, అడ్డాడదాం, ఇడుదాదాం అని చెప్పి సమస్యలు కోరి.